జై శ్రీమన్నారాయణ, నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఆ యొక్క అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని యొక్క శ్రీనివాస అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని కోరుకుంటూ, విశేష అనుగ్రహాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, చాలామంది శత్రువుల బాధ నుంచి ఇబ్బంది పడుతున్న వారు చాలామంది అనేకంగా ఉన్నారు. ఈ యొక్క ఇబ్బందులతో, శత్రువుల ఇబ్బందులతో ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా సుదర్శన భగవానుణ్ణి దర్శించండి. ఆ యొక్క సుదర్శన యొక్క భగవాను యొక్క మంత్రాన్ని నేను చెప్తాను. తప్పకుండా మీ ఇంట్లో కూడా మీరు మీకు ఎంత వీలవుతుందో అన్నిసార్లు మీరు భగవంతుని ముందర కూర్చొని, మీ ఇంట్లో పూజా మందిరం దగ్గర కూర్చొని ఆ యొక్క భగవంతుని స్తుతించారంటే మంచి అనుగ్రహాన్ని పొందుతారు. శత్రువుల విముక్తి కలుగుతుంది. శత్రువులు మన దగ్గరికి రాకుండా ఆ యొక్క భగవంతుడు మనకు చుట్టూ రక్షణ కవచాన్ని మనకు చేకూరుస్తాడు. ఏమిటి ఆ మంత్రము అని అంటే, ఓం నమశ్చక్రాయ మహాజ్వాలాయ మహాదీప్తిరూపాయ సర్వదుష్టభయంకరాయ చింది చింది పరతంత్రాన్ గ్రాసయ గ్రాసయ భక్షయ భక్షయ భూతాని త్రాసయ త్రాసయ పిశాచో ఉచ్చాటయ ఉచ్చాటయ సర్వతో మాం రక్ష రక్ష మహాబలాయ ఓం ఫట్ మహాసుదర్శనాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోండి. ఈ యొక్క మంత్రాన్ని చెప్పలేక ఇబ్బంది పడేవారు ఎవరైనా ఉంటే, ఓం సుదర్శనాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ అని ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకొని భగవంతుని యొక్క మనస్సుకు ఆ యొక్క సుదర్శన భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని, ఆ యొక్క సుదర్శన భగవాను యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. శుభం భూయాత్. ఆండాల్ తిరువడిగలే శరణం. శుభం భూయాత్.